నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో EPF ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను అండి. Para sixty eight L COVID nineteen outbreak of pandemic nineteen. So దీనికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే మీకు చెప్పబోతున్నాను. వీడియో దగ్గర ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాడ్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు EPF సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా పేడ్ సర్వీస్ ఉందండి, ఓకేనా? సో నన్ను కాంటాక్ట్ అవ్వండి. నాకు సంబంధించిన మొబైల్ నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడి నుంచి మీరు వాట్సాప్ ద్వారా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అట్లాగే మీకు EPF సర్వీస్ ఎట్లాంటిది కావాలన్నా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. పెయిడ్ సర్వీసులు ఉన్నాయి, ఈ విషయాన్ని మీరు గమనించాలి. అట్లాగే ఇంకో విషయం వచ్చేసరికి మీరు చెక్ చేసుకోవచ్చండి. చాలామంది జాబ్స్ని సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, ఓకే. ఇక్కడ ఫార్మా జాబ్స్ కానివ్వండి, I T jobs, non I T jobs, categories వైజ్గా అంటే మీ యొక్క విద్యార్హత పరంగా అన్ని జాబ్స్ అనేవి ఇక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది, ఓకేనా. మీకు వాట్సాప్ గ్రూప్ అయితే ఉందండి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ జాయిన్ అని చెప్పేసి మనకు ఒక వాట్సాప్ ఐకాన్ కనిపిస్తుంది కదా, మీరు ఓపెన్ చేయగానే సో కనిపిస్తుంది. సో దాన్ని క్లిక్ చేసి మీరు ఆటోమేటిక్గా జాయిన్ అయిపోవచ్చు. లేదు మీరు పోస్ట్ ఓపెన్ చేసి, ఓకేనా, సో పోస్ట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కింద మీకు ఇక్కడ చూడొచ్చండి, okay. So for more job updates join our WhatsApp group అని చెప్పేసి ఇక్కడ క్లిక్ here అని చెప్పేసి ఉంది. సో దీని ద్వారా కూడా మీరు డైరెక్ట్గా వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోవచ్చు. ఎప్పటికప్పుడు జాబ్స్ అనేవి ఇక్కడ అప్డేట్ చేస్తూ ఉంటారు, ఓకేనా. సో మీకు నచ్చిన జాబ్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు. సో మీకు ఇది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చెప్తున్నాను, ఓకే. అయితే ఇక వీడియోని స్టార్ట్ చేస్తే కనుక మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. EPF అనేది మనకు ఒక సర్క్యులర్ అనేది విడుదల చేసిందనమాట, ఓకేనా. సో ఇదేంటంటే discontinuation of COVID nineteen advance under para sixty eight L అని చెప్పేసి. సో ఇది మనకి ఎప్పుడో డిజేబుల్ చేయడం జరిగిందండి. సో చాలామంది మనకి పన్నెండు జూన్ రెండు వేల ఇరవై మళ్ళీ ఒక సర్క్యులర్ అయితే జారీ చేశారు. ఎందుకు జారీ చేశారని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంది, ఓకేనా. అయితే ఇది టూ టైమ్స్, ఫస్ట్ మనకి కోవిడ్ వచ్చిన తర్వాత ఒకసారి, అలాగే మళ్ళా రెండో విడతగా ఇంకోసారి, అంటే టూ టైమ్స్ మనము ఈ యొక్క కోవిడ్ నైన్టీన్ ఆప్షన్ ఎంచుకొని మనం పిఎఫ్ అనేది విత్డ్రా పెట్టుకునే వాళ్ళం, ఓకేనా. అంటే నాన్ రిఫండబుల్ అడ్వాన్స్ అనమాట. మీ అందరూ తెలిసిందే, ప్రజెంట్ మనకి అన్ని నాన్ రిఫండబుల్ అడ్వాన్సెస్ ఉన్నాయి. సో వాటిలో ఇదొకటి కోవిడ్ కోవిడ్ తర్వాత సో చాలామంది ఇబ్బంది పడుతున్నారు అన్న ఉద్దేశంతో EPF అనేది మనకి ఇట్లాంటి ఆప్షన్ తీసుకొచ్చింది. అయితే ఈ ఆప్షన్ అనేది సో ఎవరైతే మినహాయింపు గల ట్రస్ట్ కంపెనీ కంపెనీస్ అయితే ఉన్నాయో సో వాళ్ళకు కూడా అవకాశం ఉంది. బట్ గత కాలం వరకు వీళ్ళకి అవకాశం అయితే ఉంది. బట్ ఇప్పుడు ఏంటంటే దీన్ని పూర్తిగా తీసేశారనమాట. సో ఈ విషయాన్ని అన్ని ట్రస్ట్లకు కూడాను తెలియపరచండి అని చెప్పేసి క్లియర్ ఇక్కడ మెన్షన్ చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఈ యొక్క కోవిడ్ నైన్టీన్ అనే పారా అనేది ఇక్కడి నుంచి మీకు కనిపించే అవకాశం అయితే లేదు ట్రస్ట్లకు కూడా, ఓకేనండి. మినహాయింపు గల ట్రస్ట్లు ఏవైతే ఉన్నాయో సో ప్రతి ఒక్కరికి కూడా ఇది ఇక ఇక నుంచి అందుబాటులో లేదు అని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేసేసారు. మనకి అన్ఎగ్జామ్షన్ కంపెనీస్కి ఎప్పుడో తీసేశారు. బట్ ఏవైతే మినహాయింపు గల ట్రస్ట్లు ఉన్నాయో సో వాళ్ళకి సో పూర్తిగా తొలగించినట్లయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఓకేనా. ఈ విషయాన్ని మీరు గమనించాలి.
సో ఇక నుంచి మనము ఈ యొక్క కోవిడ్ నైన్టీన్ ద్వారా అడ్వాన్స్ తీసుకునే అవకాశం లేదు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. పూర్తిగా దీన్ని డిస్కంటిన్యూషన్ తీసేశారు. ఓకే, సో ఈ విషయాన్ని అందరూ గమనించాలి, ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి అన్న ఉద్దేశం చెప్తున్నాను. సో పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగున మనకి EPF అనేది ఈ సర్క్యులర్ విడుదల చేసింది. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి. Thank you, thank for watching and Jai Hind.